ఇంకా చేస్తాను. నేను ఏం చెయ్యాలనుకున్నా సరే డెఫినెట్గా చేసి తీరుతాను. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో
హలో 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 కొద్దిగా right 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 right, మళ్ళీ కొద్దిగా left, back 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 back, front అయ్యా, ఫ్రంట్ ఫ్రంట్ ఫ్రంట్.
ఏంటయ్యా ఇది? ఒక మంత్రి ఒక మంత్రిని మాట్లాడుతున్నాను, మధ్యలో లెఫ్ట్ రైట్ బ్యాక్ కొట్టానంటే
మా సౌండ్ వాళ్ళకి సార్. సార్ మీరు మాట్లాడింది వాళ్ళకి క్లియర్గా వినపడాలంటే ఫస్ట్ మైక్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు మాట్లాడండి, వినపడుతుంది క్లియర్గా.
ఎంతవరకు వినపడలేదా?
అసలు ఎవరికి వినపడలేదు. ఇప్పుడు మాట్లాడండి సార్, బాగుంటుంది.
సరేలే, నువ్వు వెళ్ళు.
మాట్లాడండి సార్. నేను వెళ్తా సార్, మాట్లాడు. హలో, అది పర్ఫెక్ట్, అక్కడ అక్కడ కరెక్ట్గా వినపడుతుంది సార్, మాట్లాడండి sir.
సోదరులారా,
Hello, right, okay, super, అట్లుండాలా. మాట్లాడండి సార్. సార్ సార్ మీరు హలో, ఆ ఈ సైడ్ వాళ్ళు కూడా అల్లట్టున్నారు. హలో, మేము అల్లట్టున్నాం సార్, మాట్లాడు.
ఏమండి పోలీసులు ఎక్కడున్నారు? ఏంటి ఈ గోలేంటి? ఈ తలకు మాసినోడు వచ్చి నన్ను బుర్ర తినేస్తున్నాడు. ఇదిగో చెప్తున్నాను, డిస్టర్బ్ చేయకు. పోలీసులు ఒక్క కబురు పెట్టారంటే నేను ఎత్తి అవతల పడేస్తారు.
పోలీస్ అన్నావు కాబట్టి వెళ్ళిపోతున్నా.
అది సోదరులారా, మీ ఊరికి ఎన్నో చేయాలనుకున్నాను, చేస్తాను. నైట్ ఏమైందయ్యా?